ఈ రోజు అద్దంకి పట్టణంలోని ఎస్వి గ్రాండ్స్ ఫంక్షన్ హాల్ నందు నిశ్చితార్థ వేడుకల్లో పాల్గొని నూతన వధూవరులు చిరంజీవి అశోక్, చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి నాగ మనీషాలను ఆశీర్వదించిన దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ దంపతులు. ఈ కార్యక్రమంలో వారితో పాటు ముండ్లమూరు మండల టీడీపీ అధ్యక్షులు కూరపాటి శ్రీనివాసరావు, శివరాంపురం ఎక్స్ ఎంపీటీసీ గాడిపత్రి లక్ష్మీనారాయణ, ముండ్లమూరు మరియు తాళ్లూరు మండలంలోని వివిధ హోదాల్లో ఉన్న కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.